ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అనంతలక్ష్మి గారు ఉన్నారు. అమ్మని అడిగి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
అమ్మ, మనకి ratha saptami రోజు అసలు ఎలాంటి నియమాలు పాటించాలి, అసలు విశిష్టత ఏంటమ్మా ఆ రోజు మనకి?
ratha saptami నాడు సూర్యుడిని ఆరాధిస్తారమ్మా. సూర్య ఆరాధనకి పాటించాల్సిన నియమాలన్నీ ఆ రోజు పాటిస్తారు. సూర్యోదయానికన్నా ముందుగానే స్నానం చేయడం, ఇది ఎక్కడైనా దేనికైనా ఉన్న మొదటి నియమం. అందులోనూ ఇది సూర్యారాధనకు సంబంధించింది కనుక తప్పనిసరిగా సూర్యోదయానికన్నా ముందే స్నానం చేయాలి. అందులోనూ ఇది మాఘమాసం గనక ఎట్లాగూ మాఘ స్నానాలు చేస్తూనే ఉంటారు. వీలైనంత వరకు నదులు లేదా చెరువులు అలాంటివి ఉంటే అక్కడికి వెళ్ళి స్నానం చేయడం అన్నది ప్రధానమైనటువంటి అంశం. అయిన తర్వాత సూర్యుడిని ఆరాధిస్తారు. సూర్యుడిని ఆరాధించడానికి ఏం చేస్తారు? సూర్యారాధన కోసం మీ సూర్యుడు ఎక్కడున్నాడు, వంటింట్లోనో లేకపోతే దేవుడి మందిరంలోనో ఒక బొమ్మ పెట్టుకోవాల్సిన అవసరం లేదు సూర్యుడికి. సూర్యారాధన చేయాలంటే నేరుగా మనకి సూర్యుడు కనపడతాడు కదా, అందుకని కనపడుతున్నటువంటి సూర్యుడికే మనం ఆరాధన చేయడం ఉంటుంది. నిత్యకృత్యం చేసుకునేటటువంటి పూజ అంతా మందిరంలో ఉన్నది ఏం చేసుకుంటామో అది చేసుకున్న తర్వాత సూర్యుడికి కనపడేటట్టుగా తులసి కోట దగ్గర పాలు పొంగిస్తారు. ratha saptami అనగానే మనకు గుర్తొచ్చేటటువంటిది పాలు పొంగించటం. ఈ పాలు కూడా ఆవు పాలు మాత్రమే అయి ఉండాలి. ఈ ఎలాగా అంటే తులసి కోట దగ్గర ముందు అందరి ఇళ్లలో తులసి చెట్టు ఉంటుంది, ఒక కోట ఉంటుంది. దాని ముందు చక్కగా ఆ రోజుల్లో అయితే ఆవు పేడతో అలికేవారు. ఇప్పుడైతే మనం శుభ్రం చేసుకుంటాం. చేసి చక్కగా పద్మం, అష్టదళ పద్మం ముగ్గు వేసి ఆ ముగ్గులో చక్కగా రథం ఏర్పాటు చేస్తారు. దానికి పక్కగా ఒక దాలి కానీ కుంపటి కానీ పెట్టి దాంట్లో దాని మీద ఒక పాత్ర పెట్టి ఆ పాత్రను కూడా శుచిగా చేస్తారమ్మా. శుభ్రం చేసి దానికి గంధము, పసుపు, అక్షతలు, కుంకుమ పెడతారు ఆ పాత్రకి. పెట్టి అందులో పాలు పోస్తారు. పాలు పోసి దాలి మీద పెట్టి పొంగనిస్తారు. దీనికి పాలు పొంగించటం అనే పదమే వాడతాం మనం. బాగా పొంగుతూ ఉంటే పొంగుతున్నటువంటి పాలల్లో నేతితో తడిపినటువంటి బియ్యం వేస్తారు. ఆవు పాలు ఉన్నాయి, కొత్త బియ్యం అప్పుడే వచ్చి ఉంటాయి కదా, వీటిని ఇంకా వాడకం మొదలు పెట్టకపోవచ్చు చాలా చోట్ల. ఆ కొత్త బియ్యం నేతితో ఇలా తడిపి అగ్నిదేవుడికి 3 సార్లు ఆహుతులు ఇచ్చి ఆ తర్వాత మిగిలినవి అందులో వేసి అది మెత్తగా ఉడికేదాకా ఉడకనిస్తారు.
ఇది ఉడుకుతూ ఉన్నటువంటి సమయంలో ఇక్కడ తులసి దగ్గర పద్మమది వేసి సిద్ధంగా ఉంచుకున్నాం కదా, అక్కడ సూర్యుడిని షోడశోపచార విధానంతో ఆరాధిస్తారు. సూర్యుడికి ఎరుపు రంగు ఇష్టం, అందుకని ఎర్రని పూలు తీసుకొచ్చి ఆయనకి అలంకరించటం. అంతేకాకుండా మామూలుగా శ్రీచందనం వాడేది ఈనాడు మాత్రం ఎర్రచందనం గంధం తీసి ఆయనకి ఇస్తారు. అంటే పూర్వకాలం అమ్మాయి అత్తవారింటికి వెళ్ళేటప్పుడు ఎర్రచందనం బొమ్మ ఒకటి ఇచ్చి పంపించేవారు. ఆరోగ్య దృష్ట్యా చాలా అవసరం అన్నమాట. అందుకని ఆ ఎర్రచందనం బొమ్మ ఎలాగో ఉంటుంది కదా, దాన్ని ఇలా కనుక అరగదీసినట్టయితే సాన మీద చక్కని ఎర్రచందనం వస్తుంది. ఆ ఎర్రచందనాన్ని సమర్పించటం, ఎర్రని పుష్పాలతో పూజించటం సూర్యుడికి ప్రీతిపాత్రం కనుక. ఆయనకు అలంకారాలు కూడా అన్ని కెంపులతోనే ఉంటాయి. ఆయన ఎర్రని వస్త్రమే ధరించి ఉంటాడట. ఆ విధంగా ఈ పూజా విధానం అంతా అవుతూ ఉంటుంది. అవుతూ ఉండగా అక్కడ పాలు పొంగాయి కదా, పొంగినటువంటి పాలల్లో ఎప్పుడు పొంగుతున్నాయో ఎప్పుడు చూసి బియ్యం వేసి 3 సార్లు ఇలా 3 వేళ్లతో మృగముద్ర అంటారు, ఈ ముద్రతో వేసి ఆ తర్వాత మిగిలినవన్నీ అందులో వేస్తాం. వేసి ఈ మొత్తం బియ్యం అంతా మెత్తగా పాలల్లోనే ఉడకాలి. కష్టం కదా ఈ రోజుల్లో కుక్కర్లో ఉడకబెట్టి పాలలో వేసేస్తున్నాం.
అవును.
అది కాదు, పాలలో ఈ బియ్యం వేసి చక్కగా ఉడకబెట్టి అది బాగా ఉడికిన తర్వాత మెత్తగా అయిందన్నాక అందులో బెల్లం వేసి కలిపి పైన కొంచెం నేతి చుక్క చల్లినట్టయితే అది నైవేద్యానికి పనికొస్తుంది. కనుక ఈ విధంగా అక్కడ పక్కనేమో ఇదవుతోంది, పరమాన్నం తయారవుతోంది. ఇక్కడేమో తులసి దగ్గర పూజ అవుతోంది. ఈ పూజ చేయడానికి ముందు ఏం చెప్పాను, అష్టదళ పద్మం వేసి దానిలో రథం ఏర్పాటు చేస్తారు. రథం దేంతో చేస్తారు? 2 చిక్కుడుకాయలు తీసుకుని 2 పుల్లలు తీసుకుని ఈ చిక్కుడుకాయలో నుంచి ఇటు నుంచి ఇటు ఇట్లా తీసి పెడితే అది ఒక భాగం చదరంగా వచ్చింది కదా. ఇటు 2 చిక్కుడుకాయలు, దీంట్లో అడ్డంగా 2 పుల్లలు, ఇలా వచ్చినటువంటి చదరాలని ఒకదాని మీద ఒకటి పేర్చడం జరుగుతుంది. ఇప్పుడు నవావరణంలో ఉంటాయి కదా, ఒక్కొక్క ఆవరణ ఇలా ఉండడం, అలా అక్కడ పేర్చి ఈ 7 ఈ రథాలుగా చెప్పబడినటువంటివి ఏవైతే ఉన్నాయో ఇవి ఒకదాని మీద ఒకటి పెట్టి అక్కడ పెట్టడం. అంటే రథాలకు చాలా ప్రాధాన్యం ఉంది ఇక్కడ మనకి. అలా పెట్టి అప్పటికి పరమాన్నం తయారైన తర్వాత సూర్యుడికి, సూర్యుడెవరు? పద్మిని, ఛాయ, ఉష సమేత సూర్యుడు. పద్మిని, ఛాయ, ఉష, ఈ మూడింటి ఈ ముగ్గురు శక్తులతో ఉన్నటువంటి సూర్యనారాయణ్ణి మనం పూజించి అయిన తర్వాత పరమాన్నాన్ని నివేదన చేస్తాం. దీనికి పరమాన్నమే ఎందుకు పెట్టాలి? సూర్యుడికి పళ్ళు లేవు, అందువల్ల ఆయన గట్టిగా ఉన్న పదార్థం నివేదన చేస్తే తినడం కష్టం. అందువల్ల మెత్తగా ఉండినటువంటి పరమాన్నం మాత్రమే సూర్యుడికి నివేదన చేయడం జరుగుతుంది. అది కూడా చెప్పాను కదా, ఆవు పాలే. సౌరశక్తిని గ్రహించగలిగినటువంటి మూపురం ఉన్నటువంటి ఆవు పాలు.
అలానమ్మ, ఇప్పుడు ratha saptami అని అనడం కారణం ఏంటి? ఎందుకంటే సూర్యభగవాన్ది కదా, సూర్యసప్తమి అని అనకుండా ఉండడానికి కారణం ఏంటమ్మా?
సూర్యుడు తన కర్తవ్యం నిర్వర్తించటానికి ఎవరి సహాయం కావాలి? 24 గంటలు ఆయన ఆగకుండా తిరగాలి. అలా తిరిగేటటువంటి సమయంలో ఆయన అలా తిరగడానికి సహకరించింది ఎవరు? రథం. రథానికి ప్రాధాన్యం ఇచ్చాం. పైగా రథం కూడా దారి మళ్ళుతుంది. ఇప్పటి వరకు దక్షిణం వైపుకి వెళ్ళింది. దక్షిణం వైపు నుండి ఉత్తరం వైపుకు ప్రయాణం చేయడం మొదలు పెడుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలం అంటాం. సూర్యుడు ఉత్తరం వైపుకి తిరిగి వెళ్ళాలి అంటే సహకరించేది ఎవరు? రథం. కనుక రథాన్ని ఇక్కడ రథం యొక్క గమనాన్ని బట్టి తేడా వచ్చింది గనక ratha saptami అని దీనికి పేరు. ఈయన సూర్యుడి రథానికి 7 గుర్రాలు ఉన్నాయని చెప్తారు. ఈ 7 గుర్రాలు సూర్యకిరణాలని మనం విశ్లేషణ చేసినప్పుడు వచ్చేటటువంటి 7 రంగులకు ప్రతీకలు. ఈయన సప్తసప్తి అనే పేరుతో కూడా పిలుస్తారు. అంటే 7 ఏళ్ళు, అన్ని ఏడే, కిరణాలు 7, ఆయనకున్నటువంటి గుర్రాలు 7, ఆ గుర్రాలు 7, వాటి పేర్లు వాటి రంగులు కూడా మనకి ఆ ఇంద్రధనుసులో కనపడే 7 రంగులు కానీ కనపడుతూ ఉంటాయి. సూర్య రథానికి చాలా ప్రత్యేకతలు. ఏకచక్ర రథం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అని చెప్తాం. ఏకచక్ర రథం, ఒకే ఒక చక్రం ఉన్న రథం ఉంది ఈయన సూర్యుడికి. అందరికీ రథానికి కానీ బండికి కానీ దేనికైనా కనీసం 2 చక్రాలు ఉంటాయి కదమ్మా. ఒక చక్రం ఉన్నది ఎక్కడా లేదు. 4 ఉంటాయి, 6 ఉంటాయి, వందలు ఉంటాయి. ఒక్క చక్రమే ఉన్నటువంటి రథం ఎవరిదయ్యా అంటే సూర్యుడిది. ఎందుకని? ఒక్క చక్ర రథం ఉంటే ఏమవుతుంది? 2 చక్రాలుంటే ఇట్లా వెళ్ళేటటువంటి రథం ఒక్క చక్రం ఉంటే ఇట్లా గుండ్రగా తిరుగుతుంది. ఇది రథానికి ప్రాధాన్యం. ఇక్కడ ఇలా గుండ్రగా తిరిగేటటువంటి రథం ఇది. అన్నీ కూడా ఇలా నేరుగా పెడతాయి. గానుగ ఎద్దు తిరిగినట్టుగా ఇలా ఒక కేంద్రం చుట్టూతా తిరుగుతూ ఉంటుంది. కేంద్రం చుట్టూతా తిరుగుతుంది అన్నది కాదు, కేంద్రంలోనే తిరుగుతుంది కరెక్ట్గా. సూర్యుడు తన చుట్టూతా తాను తిరుగుతాడు కదా. ఇప్పుడు బొంగరం ఉంది, బొంగరాన్ని ఇట్లా తిప్పితే ఏమవుతుంది? దాని చుట్టూతా అదే తిరుగుతూ ఉంటుంది. అట్లా కాదు, పిల్లలు ఆడుకునేటటువంటి ఒక చక్రం ఉన్నది, ఇలా తోసుకునేది ఉంటుంది. దాన్ని మీరు వదిలేయండి, ఏమవుతుంది? గుండ్రగా తిరుగుతుంది, నేరుగా వెళ్ళదు. కనుక ఈ వర్తులాకారంగా ఉండేటటువంటి కక్షలో తిరగడానికి వీలుగా సూర్యుడి యొక్క రథానికి ఒకటే ఒక చక్రం ఉంది.
ఈ సూర్యకాంతి మనకి వజ్రపు రంగులో కనపడుతుంది, ఎలక్ట్రిక్ వైలెట్ అంటాం. ఆ రంగు తెలుపు పేరుకు తెలుపు అనుకుంటాం కానీ నిజానికి అది ఎలక్ట్రిక్ వైలెట్. ఆ రంగుని కనుక విశ్లేషణ చేస్తే మనకి 7 రంగులు ఉంటాయి. ఈ 7 రంగులు కలిస్తే ఈ తెలుపు కనుక 7 రంగులు ఈయనకున్నటువంటి 7 రథానికి ఉన్నటువంటి గుర్రాలు. పైగా ఇంత మాత్రమేనా, ఈయన రథ సారథెవరు? అనూరుడు అని ఆయన. అనూరుడు అంటే ఊరువులు లేవు. ఊరువులు లేకుండా తొడలు లేవు. ఎక్కడ దాకా తయారయ్యాడు? పైనుంచి ఇక్కడ దాకా తయారయ్యాడు అంతే, మొండెం దాకా. ఇంకా కాళ్ళు తయారవల. పాపం వాళ్ళమ్మ తొందరపడి గుడ్డుని చితిపింది, అందులోంచి పూర్తిగా తయారు కానటువంటి బిడ్డ వచ్చాడు. కానీ కాంపెన్సేటరీ లెంగ్థెనింగ్ అని ఒకటి ఉంటుంది, లోపదీర్ఘత అంటారు. ఒక అవయవం లోపిస్తే మరొక అవయవం మరింత శక్తివంతంగా పనిచేస్తుంది. ఎప్పుడైతే కాళ్ళు లేవో శక్తి అంతా చేతులకు వచ్చింది కనుక ఆయన సూర్యుడి యొక్క రథానికి సారథి. 24 గంటలు కదలకుండా ఒకే చోట ఉండి ఒక్కరోజు కూడా సెలవు పెట్టకుండా, క్యాజువల్ లీవ్లు కానీ ఆప్షనల్ హాలిడేస్ కానీ ఇట్లాంటివి ఉన్నాయి కదా, ఇలాంటివి ఏవీ పెట్టకుండా 325 days 24/7 పనిచేసేటటువంటి వాడు అనూరుడు. అటువంటి అనూరుడు రథాలను నడుపుతూ ఉంటే ఇంత పనిచేస్తూ కూడా ఒక్క క్షణం అటు ఇటు కాకుండా సెకండ్లతో సహా ఎప్పుడు ఏ రకంగా రావాలో ఆ రకంగా వస్తూ పనిచేసేటటువంటి శక్తి సూర్యుడికి ఎట్లా వచ్చిందంటే అట్లా నడిపేటటువంటి ఆ రథం వల్ల వచ్చింది. అందువల్ల సూర్య రథానికి ఇంతటి ప్రాధాన్యం ఉంది. అందుకని దాన్ని ratha saptami అంటారు. ఇంకొక సంగతి ఇక్కడ సూర్యుడికి సంబంధించింది కాకపోయినా ప్రస్తావించుకోవాలి. మన దేశంలో ఎప్పుడూ కూడా అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళని, పనికిరాని వాళ్ళని పక్కకు పెట్టాల. వాళ్లకున్న మరి యొక్క తెలివితేటలను ఉపయోగించుకుని మరింత సమర్థవంతంగా పనిచేసుకున్నారు. నాకు కాళ్ళు లేవు గనక నాకు రిజర్వేషన్స్ ఇవ్వండి అని అడగలేదండి అనూరుడు. నేను పనిచేస్తాను అన్నాడు. Dignity of labour. ఎవరినైనా మనం ఉచితంగా ఏదన్నా చేశామంటే అక్కడ వాళ్ళ మీద జాలి పడ్డాడు. ఉచితంగా ఇస్తే నేనెందుకు తీసుకుంటాను అనేది ఆత్మాభిమానం. కాలు లేకపోతే లేకపోవచ్చు కానీ ఆత్మాభిమానానికి కొదవలేదు కదా. అంచేత తనకి తగినటువంటి కొలువు వెతుక్కుని అందులో చక్కగా ఉండిపోయాడు అనూరుడు. మరి ఆ రథానికి ఇన్ని ప్రాధాన్యాలు ఉన్నాయమ్మా. ఇన్ని ప్రాధాన్యాలు ఉండడం వల్ల రథంలో కూర్చున్నటువంటి ఆయనకి ఎంతటి ప్రాముఖ్యం ఉందో ఈ రథానికి కూడా అంతటి ప్రాధాన్యం ఉంది. అందువల్ల ratha saptami అని.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.